ఆమెని నమ్ముకున్న వాళ్ళు ఉంటారే అటువంటి వాళ్ళు ఎప్పుడైనా దీనులు అయ్యారనుకోండి వాళ్ళకి కష్టం వచ్చింది అనుకోండి అసలు ముందు ఆవిడ వెళ్ళిపోయి నిలబడిపోతుంది అడ్డంబడి అడ్డంబడి ఆ కష్టం నుంచి వాడిని పైకి ఎత్తేస్తుందంటే లోకంలో ఎక్కడెక్కడ దీనుడు అన్నవాడున్నా వాడు ఆ తల్లి యొక్క చరణసీమ ఎందు భక్తి కలిగిన వాడైనప్పుడు వాడి కష్టాన్ని ఆవిడ తీర్చడానికి సిద్ధంగా ఉంటుంది సుమా నీకు ధర్మమునందు అనురక్తి ఉండాలి భక్తి అంటే పరిణితి కలిగిన భక్తికి ధర్మము అని పేరు ఆ ధర్మమును ఎవడు ఆచరిస్తాడో వాడిని ఆదుకోవడానికి ఆవిడ సర్వకాలముల ఎందు సిద్ధంగా ఉంటుంది మీకు నేను ఒక్క ఉదాహరణ చూపిస్తాను చాలు ఒకప్పుడు వ్యాస భగవానుడంతటి వాడు వ్యాసుడు అంటే సామాన్యమైన విషయమా మహానుభావుడు భారతాన్ని ఇచ్చాడు పద్దెనిమిది పురాణములను ఇచ్చాడు లలితా సహస్రం మోకానికి అందడానికి కారణమయ్యాడు కదా ఇప్పటికీ కామాక్షి పరదేవత దేవాలయంలో ఉంటాడు ఆయన లోపలికి వెళుతున్నప్పుడే ఉంటాడు అటువంటి వ్యాసభగవానుడు కాశీపట్టణానికి వెళ్ళి అన్నం దొరకలేదు తినడానికి కొన్ని రోజులని కోపం వచ్చేసి కాశీపట్టణాన్ని శపించేస్తానన్నాడు కాశీ అంటే ఎటువంటి కాశీ గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే నలుగురును శంభునకు లోక నాయకులకు రాణివాసంబులను రసము పేరువి గౌరీదేవి పార్వతీదేవి అంటే ఎంత ఇష్టమో అంటే అంత ఇష్టంట కాశీ అంటే అంత ఇష్టంట దక్షిణ కాశీ దక్షారామం అంటే అంత ఇష్టంట ఇంక గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే నలుగురును శంభునకు లోక నాయకునకు రాణివాసంబులను రాగ రసము పీర్మి అటువంటి కాశీని శపించడానికి సిద్ధపడ్డాడు పైగా ఎంత భయంకరమైన శాపం ఈ కాశీకి ఎవడైనా వచ్చినా కాశీలో ఉన్నా కాశీలో పూజలు చేసినా వాడు ఏమైపోతాడన్నదని శపించబోయాడు శపిస్తూ ధనము లేకు ధనము లేకుండెదరుగాక మూడు తరములందు మూడు తరములు చెడుగాక మోక్షలక్ష్మి విద్యను వెడలవలయు మూడు తరములందు పంచజనులకు కాశీ కా పట్టణమున ఈ కాశీ వచ్చి ఎవడైనా ఉంటే వాడికి మూడు తరాలు దరిద్రం వస్తుంది మూడు తరాలు మోక్ష ఉండదు మూడు తరాలు విద్య ఉండదు అంత భ్రష్టత్వాన్ని పొందుతారని శపించబోయాడు నిజంగా మాటే అంటే శంకరుడు ఏం చేసేస్తాడు ఆ భక్తుడు వ్యాసుడు అంటే సామాన్యమా మహానుభావుడు అంటే అంతటి మహాపురుషులలో కూడా భక్తి ఎందు ఉద్ధాన పతనములు ఉంటాయి ఒక్కొక్కసారి వెంటనే ఆదుకున్నది ఎవరంటే దెబ్బ తినకూడదని పరిగెత్తుకొచ్చింది వచ్చింది మహాతల్లి ఏ ఇంటి ముందు నిలబడి కోపగించి శపించబోయాడో అక్కడ ఫళ్ళు తలుపులు తెరుచుకున్నాయి పురాణ శాస్త్ర పదవీన తవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటకపీఠ శిఖాగిరూడ ఆదిమశక్తి సంయమీవరా ఇటు రమ్మని వీచ హస్త రత్న కటకాభరణులు అన్నారు ఒక్కసారి తలుపులు తీసి బయటికొచ్చి ఓ వ్యాస ఇలరా రా చేతి గాదులు గల్ ఖల్లు అనేటట్టుగా ఇలా చూశాడు వ్యాసుడు అన్నది మరిచిపోయాడు అబ్బా ఏమి తల్లి అనుకున్నాడు ఏమి వర్ణించాడండి మహానుభావుడు వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయన పెద్ద ముత్తైదు కాశికానగర హాటకపీఠ సిఖాదిరూఢ అయ్య అదిమశక్తి ఆదిశక్తి హస్తాదరీల వీచే ఒక్కసారి పరమ ప్రేమతో ఇలా అంది రత్న కటకాభరణం దగ్గరికి పిలిచి భిక్ష లేదని ఇంత కోపింతురయ్యా కాశికా మీద కణికేయ నీ మనశ్శుద్ధి చిలియంగా నిలకంఠుడింత చేసకాని కూడిమి బ్రాతి కాశీలో అన్నం దొరకదా నువ్వు ఎంత తట్టుకు నిలబడతావో చూడాలని నిన్ను శివుడు పరీక్షించాడు ఎంత తప్పు చేయబోయావో గంగకెళ్ళి స్నానం చేసి అన్నం పెడతాను నిజంగా రోజున భోజనం అమ్మ అంటే అది ఎక్కడ శంకరుడు చూస్తాడో ఆటలతో ఉన్నాడని ముందు అన్నం పెట్టేసింది కడుపు నిండా తినేసి అమ్మాయ్యా అని పక్క గదిలోకి వెళ్ళాడు శంకరుడు వచ్చాడు అడిగిపోయాడు శపించబోయాడు కదా మరి శివుడు ఏమైనా అంటాడేమోనని అడ్డుపడిపోయి పో కాశీ నుంచి అన్నాడు అంతటి వ్యాసుడు పెట్టుకుని కాశీ వదలలేక బాధపడితే ఇందుకురా పెట్టుకుంటావు కాశీ వదిలినా దక్షిణ కాశీ ఉంది దక్షారామం వెళ్ళంది అందుకే ఇప్పటికే దక్షారామంలో భీమనాథుడి పక్క స్తంభం మీద సంతోషపడిపోతున్న వ్యాసుడు రెండు చేతులు ఇచ్చిన వ్యాసుడి విగ్రహం మూర్తి చెక్కబడి ఉంటుంది దీనానామతి వేల భాగ్యజననీ ఆ తల్లి దీనులైన వారిని ఆదుకోవడానికి సర్వకాలముల ఎందు సిద్ధంగా ఉంటుంది ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగిన ఉధాన పతనములు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఆ తల్లి ఎందు భక్తి కలిగిన వాడెవరుంటాడో వాడికి దోషమును చెప్పి దిద్ది కాపాడుకోవడానికి కన్న తల్లిలా ఆమె ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది దీనానామతి వేల భాగ్య దివ్యాంబర అలంకృతాం ఆ తల్లి దివ్యమైనటువంటి అంబరాన్ని కట్టుకుంటుంది అంటే ఇందులో చమత్కారం ఉందంటో దివ్యమైన అంబరం అంటే ఏమిటి అంబరం అంటే వస్త్రం చాలా గొప్ప బట్ట కట్టుకుంటుంది చాలా గొప్ప బట్ట అంటే ఏ బట్ట కట్టుకుంటుంది అంటే ఇక్కడ కాదు కానీ శంకరాచార్యులు వారే అమ్మవారి యొక్క ఉపచారాలు చెప్తూ ఆవిడ చీర ఎటువంటి చీర కట్టుకుంటుందో చెప్పారు ఒక చోటల్పయా గురు ముక్తారత్న విచిత్ర హేమరచనాచారు ప్రభాస్వరం నీలంకం కంచుకమర్పయామి గిరిశప్రణప్రియే సుందరి అన్నారు ఆవిడ కట్టుకునే బట్ట ఎలా ఉంటుందంటేట ఓ పళ్ళెంలో సింధూరం తీసుకొచ్చి అని ఊదాడు అనుకోండి బలం ఉన్నవాడు గాలిలో ఆ సింధూరం ఇలా లేచి వెడుతున్నప్పుడు ఎలా ఉంటుందో ఆమె కట్టుకునేటటువంటి బట్ట అంత అందంగా అంత కోమలంగా అంత మెత్తగా అటువంటి రగ్గుతో ఉంటుంది అరుణాం కరుణా తరంగిత కదా అంత మెత్తటి బట్ట అంత ఎర్రటి బట్ట బంగారు అంచుతో ఉన్నది కట్టుకుని ఆ బట్ట మీద కట్టుకున్న నల్లటి రవికెకిట బంగారు తీగలతో ముత్యములు వజ్రములు పొదగబడి ఉంటాయిట అటువంటి రవిక వేసుకుంటుందట నీలంకంచుకమర్పయా గిరిశప్రాణప్రియ సుందరి ముక్తారత్న విచిత్ర హేమ రచనా చారు ప్రభాభాస్వరం ఆ ముత్యాలంటే ఆ సంతోషం ఏమిటో ఎక్కడ చూసినా ముఖ్యం ఉండాలి చెంచత్యంపకనాశిక అగ్రవిల సన్ముక్తామణీరంజితాం ముక్కు చివర ముత్యం రవికకి ముత్యాలు అన్ని అలంకరింపబడిన వస్త్రాన్ని ధరిస్తుంది మంచిదేనండి మీరు చెప్పారు శంకరాచార్యులు వారు చెప్పింది అన్నారు దివ్యాంబరాలంకృతాం అన్నారు మేము ఎక్కడ తేమ అంటే మా జీవితంలో మేము ఎప్పుడూ ఆవిడకి వస్త్రాలంకార సేవ చేయలేమా అంటే ఆవిడ గొప్పతనం ఎక్కడుందంటే ఇటువంటి చీర నువ్వు తేవక్కర్లేదు మానసికంగా భావన చేసినా ఆవిడ కట్టుకుంటుంది పుచ్చుకుంటు బడి ఇచ్చాడు కోటేశ్వరరావు చీర చీరట్టు ముప్పై రూపాయల చీరట్టుకు వచ్చి అక్కడ పెట్టినా పరమ సంతోషంగా పట్టు కట్టుకుంటాడు కోట్లకి అధిపతి భర్త అయి మామగారు కొన్ని కోట్లు సంపాదించి ఆ ఇంటికి పెద్ద కోడలైనా ఆ పిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు పుట్టింటి వాళ్ళు పెద్ద ఐశ్వర్యవంతులు కాకపోయినా ఓ రెండు వందల రూపాయలు నూలు చీర పెట్టి అమ్మ చీర కట్టుకుని వెళ్ళమ్మా ఇంట్లోంచి అంటే నేను పదిహేను వేలు పాతిక వేలు చీరలు కట్టున్నాను నేను ఈ చీర ఎందుకు కడతాను అందో మా అన్నయ్య పెట్టిన చీర మా నాన్నగారు పెట్టిన చీర అని ఆ రెండు వందల రూపాయల చీర కట్టుకుని ఇంటికి వెళ్ళి పరమ సంతోషంతో చూపించుకుంటుంది అందరికీ మా అన్నయ్య పెట్టాడు మా నాన్నగారు పెట్టారు ఆ చీరే ఎక్కువ జాగ్రత్తగా దాచుకుని పవిత్రమైనటువంటి సందర్భాలు వస్తే ఆ చీర కట్టుకుని మా నాన్నగారు పెట్టారు మా అన్నయ్య పెట్టాడంటే ఆడపిల్లకి చూడడం ఏమొచ్చంటే పుట్టింటి వారి యొక్క ప్రేమ చూస్తుంది తప్ప అన్ని వేళలా ఈశ్వర్యాన్ని చూడదావిడే అయినప్పుడు ఆ తల్లి కట్టుకునేది అది అయ్యి ఉండొచ్చు కానీ మనం ప్రేమతో ఆవిడికి ఒక వంద రూపాయల చీర పట్టుకెళ్ళి ఆనంద భాష్పాలు కాలుతూ ఇస్తే ఎందుకు రానాన్న అని అదే కట్టు కనబడుతుంది కోరిక ఉండాలి కానీ పుచ్చుకుంటుంది ఎంత కిందకైనా రాగలదు ఆమె ఎంత గొప్పగానైనా ఉండగలదు మన ఉపచారమును తీసుకోవడానికి ఎంత కిందకైనా వస్తుంది రావడం కాదు అమ్మవారి ఉపాసనకున్న గొప్పతనం ఏమిటో తెలిసి అడిగి మరీ పుచ్చుకుంటుంది పెద్ద పెద్ద అడిగితే చీలేడేమోనని బాలారూపంలో వచ్చి గాజులు ఇవ్వని గాజులు పుచ్చుకుని వెళ్ళిపోతుంది పువ్వులు ఇమ్మని అడిగి వెళ్ళిపోతుంది మనం గుర్తు పట్టాలి కానీ ఏ మంచి పని చేస్తున్నా ఆవిడ వచ్చి అక్కడ నిలబడుతుంది కన్యారూపంలో కాబట్టి దీనానామతి వేల భాగ్యజననీ దివ్యాంబర శ్రీశైల భగవతీం శ్రీమాతరం భావయే శ్రీశైల అమ్మా అమ్మ ఇన్ని అద్భుతమైనటువంటి గుణములకు పేటి నువ్వు లో సమరవిజయకోటి సాధకానం దాటీ అంటూ మూకశంకర్లు అమ్మవారి గురించి స్తోత్రం చేస్తూ స్థుతిశతకంలో ఒక మాట అంటారు అసలు అమ్మ నువ్వు పరమాద్భుతమైనటువంటి గుణములకు పెట్టెవి అంటారు అమ్మవారి దగ్గర ఉన్నటువంటి గుణములన్నీ అంత గొప్పవి ఆమె ఎంత గొప్పదైనా మనకి మాత్రం అమ్మ అందుకే ఆమె ఎప్పుడు కూడా యువతలవాడు నాకు ఎంత పెట్టాడన్నది కాదు ఎంత ప్రేమతో పెడుతున్నాడన్న దానికి వశపడిపోతుంది అసలు పెట్టడం కాదు అమ్మా అన్న పిలుపు చాలు నాకు ధర్మం కావాలి నేను ధర్మానుష్ఠానాన్ని పొందాలమ్మా అని కోరితే చాలు ఆవిడ ఎంత గొప్పగా అనుగ్రహించగలదో ఎంత పరమాద్భుతమైన విషయం ఉన్నదో అసలు ఆవిడ గొప్పతనం అంతా ఎంత గొప్పగా చెప్పచ్చో చూడాలి అంటే లతికాం ఆ శ్లోకంలో శంకరాచార్యుల వారి తర్వాత లాక్షాలస్రాగిం సేవాయాత సమస్తేవలిత సీమంత భూషాన్వితాం భావోల్లాసవసీకృత ప్రియతమాం భాసువాసిం భగవతీం శ్రీమహతరం భావే ఆమె అనుగ్రహ కటాక్షం ఎంత గొప్పగా ఉంటుందో అసలు తెలుసుకు తీరవలసిన అద్భుతం ఎక్కడుందో